క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామములో శుభాభివందనాలు తెలియజేస్తూ మరొకసారి దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈ లోకంలో మనము ఈ జీవితాన్ని కలిగి ఉన్నామంటే కారణం ఒక సృష్టికర్త. సృష్టికర్త అయిన దేవుడు మనలను సృజించాడు. అది యందు దేవుడు భూమి ఆకాశములు సృజించిననే ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనంలో ఉన్న మాట విశ్వమంతటిని సమస్త సృష్టిని దేవుడు కలిగించిన విషయాన్ని గురించి మనకు బోధిస్తూ ఉంది. సృష్టికర్త ఏదైనా ఒక వస్తువును తయారు చేసినప్పుడు తయారు చేసే ప్రతి వ్యక్తికి కూడా ఎల్లప్పుడూ ఒక ఉద్దేశం ఉంటుంది. తను అకారణంగా ఏది కూడా తను తయారు చేయడు. తను ఒక ఉద్దేశం అనేది లేకపోతే తను అసలు ఒక వస్తువును తయారు చేయటం కూడా సాధ్యం కాదు. దీనికి ఈ ఆకారంలో ఇది ఉండాలి, దీనికి ఈ రూపాన్ని నేను ఇవ్వాలి, తన మనసులో తాను చేయబోతున్న దాని గురించి ఒక ఆలోచన ఉంటుంది. అలాగే ఇది ఎందుకు ఉపయోగపడుతుంది? కొన్నిసార్లు కొంతమంది ఇలా ప్రవర్తించవచ్చేమో, నేను చేసేది ఎందుకు ఉపయోగపడుతుంది అనేది తెలియకుండానే కొన్ని పనులు మనం చేయొచ్చు, కొన్నిటిని మనం తయారు చేయొచ్చు, అవి ఇంకొక పనికి ఉపయోగపడవచ్చు. కానీ దేవుడు మనలను ఈ లోకంలో పుట్టించినప్పుడు, ఈ లోకంలోనికి మనలను తీసుకొచ్చినప్పుడు తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే ఆయన మనలను ఒక ఉద్దేశముతో కలుగుజేశాడు. దేవుడు మనలను ఒక ఉద్దేశంతో కలుగుజేశాడు. బాగా వినండి ఈ మాట. మనము అనుకోకుండా భూమి మీద లేం, అనుకోకుండా భూమి మీద లేం. దేవుడు మనలను అనుకోకుండా భూమి మీద ఉంచలేదు. అంటే ఏదో బై ఛాన్స్ నేను భూమి మీద ఉన్నాను, పొరపాటున పుట్టాను నేను అని అనుకోవటానికి వీల్లేదు. పొరపాటున ఈ కుటుంబంలో పుట్టాను, పొరపాటున వీళ్ళని నేను తల్లిదండ్రులుగా పొందాను అనుకుంటాం కదా మనం కొన్నిసార్లు. నేను ఎక్కడో పుట్టాల్సిన వాడిని, నేను ఎక్కడో ఉండాల్సిన దాన్ని, పొరపాటున వీళ్ళు నాకు తల్లిదండ్రులు అయ్యారు, పొరపాటున నేను ఈ కుటుంబంలో పెరిగాను అని మనము భావిస్తూ ఉంటాం. ఇంకొన్నిసార్లు మనకేదైనా ఒక ఉద్యోగం దొరికితే అప్పుడేమనుకుంటామంటే, నా అదృష్టం కొద్దీ నాకు ఈ ఉద్యోగం దొరికింది అనుకుంటాం. నా అదృష్టం కొద్దీ నాకు ఈ ఉద్యోగం దొరికింది. లేకపోతే కొన్ని కొన్ని పనులు మనం చేస్తున్నప్పుడు ఏం చేస్తాం, నా కర్మ, నా దురదృష్టం, నేను ఈ ఉద్యోగాన్ని పొందాను అని అనుకుంటూ ఉంటాం. లేదా వివాహం విషయంలో కొన్నిసార్లు మనం అనుకుంటాం, నాకు నా దురదృష్టం నాకు ఇలాంటి భర్త దొరికాడు, నాకు ఇలాంటి భార్య దొరికింది, నాకు ఏదో ఇలా అయిపోయింది నా జీవితం అని మన జీవితంలో ఉన్నటువంటి ప్రతి అంశం గురించి ఇలా రకరకాలుగా మనం ఆలోచన చేసే వారంగా ఉంటాం. కానీ ఈ దినం నేను గుర్తు చేస్తున్న విషయం ఏంటి అని అంటే, దేవుడు మనలను ఒక ఉద్దేశంతో కలుగు చేశాడు. మనము అనుకోకుండా ఈ భూమి మీద లేం.
పొరపాటున మనం ఆ కుటుంబంలో, ఈ కుటుంబంలో, మనం ఏ కుటుంబంలో అయితే ఉన్నామో ఆ కుటుంబంలో పుట్టలేదు. అదృష్టవశాత్తు మనకు ఆ ఉద్యోగం దొరకలేదు. ప్రతిదీ కూడా దేవుని ఉద్దేశంలో భాగమే. నువ్వు ఈ వ్యక్తిని వివాహం చేసుకున్నావంటే, నువ్వు ఈ వ్యక్తిని తల్లిదండ్రులుగా, వీరిని తల్లిదండ్రులుగా కలిగి ఉన్నావంటే, ఈ సంఘములో నువ్వు ఉన్నావంటే, ఈ డిపార్ట్మెంట్లో నువ్వు ఉన్నావు అని అంటే అది దేవుని ఉద్దేశంలో భాగం. అది దేవుడు ఉద్దేశించి ఆ పనిలో నిన్నుంచాడు, ఆ ఉద్యోగంలో నిన్నుంచాడు అనే సంగతి గ్రహించాలి. అయితే మన జీవితంలో దేవుడు చేస్తున్న ప్రతి పనికి ఒక ఉద్దేశం ఉందని మనము గ్రహిస్తూనే, ఒక ఉద్దేశంతో ఈ లోకంలో మనల్ని పెట్టినటువంటి దేవుడు మనందరి పట్ల కలిగి ఉన్న ఉన్నతమైన ఉద్దేశాలు గ్రహించాలి. అవేంటో తెలుసా? మనమందరము ఆయనతో సంబంధం కలిగి ఉండాలి. ఎందుకు మానవుని దేవుడు చేశాడు? మానవుని చేయాలనుకున్నప్పుడు దేవుడు ఏమనుకున్నాడు తెలుసా? మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము. మన స్వరూపమందు దేవుని స్వరూపాన్ని కలిగి ఉన్నవాడు మానవుడు మాత్రమే. జంతువుకు లేదు దేవుని స్వరూపం, పక్షికి లేదు, ప్రకృతిలో ఉన్నటువంటి ఏ ఇతర అంశానికి దేవుని స్వరూపం లేదు. దేవుని స్వరూపాన్ని దేవుడు మానవునితో మాత్రమే పంచుకున్నాడు. దేవుని స్వరూపాన్ని మనం కలిగిన వారంగా ఉన్నాం. దేవుని పోలికలో చేయబడ్డాం. ఎందుకు చేయబడ్డాం దేవుని స్వరూపంలో, దేవుని పోలికలో అంటే ఏలికలుగా మనం ఉండాలని, పరిపాలకులుగా మనం ఉండాలని దేవుడు మనలను ఈ రీతిగా పుట్టించిన వాడుగా ఉన్నాడు. సో ఎప్పుడు మనం ఆ రీతిగా ఉండగలుగుతాం అని అంటే, మనము ఈ లోకంలో దేవుడు మనలను సృష్టించిన కారణాన్ని గ్రహించి ఆయనతో మనము సంబంధము కలిగి ఆయన ఉద్దేశాలను నెరవేర్చడానికి మనము కొనసాగినప్పుడు మాత్రమే ఈ విధంగా మనకు సాధ్యమవుతుంది. ఇంకో రకంగా చెప్పాలంటే, ఈ లోకంలో మనలను ఒక ఉద్దేశంతో పుట్టించిన దేవుడు ఏం కోరుకుంటున్నాడు తెలుసా? మనతో ఒక సంబంధాన్ని కోరుకుంటున్నాడు. మనము ఆయనతో సంబంధం కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు. మనము ఆయన ఉద్దేశాలను ఎరగాలని కోరుకుంటున్నాడు. ఆయన ఉద్దేశాలను మనము తెలుసుకోవాలని కోరుకుంటున్నాడు. ఆయన ఉద్దేశాలను మనము నెరవేర్చాలని ఆయన కోరుకుంటున్నాడు. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 4వ వచనం ఈ మాట చెప్తుంది, యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేశాను. ప్రతి వస్తువును, ప్రతి వ్యక్తిని దాని దాని పని నిమిత్తం, ఒక ఉద్దేశంతో మనం సృజింపబడ్డాం. ఇంకో రకంగా చెప్పాలంటే, దేవుడు మనలను వాడుకోవటానికి చరిత్రలో ఒక సమయం ఉంటుంది. దాని కొరకు దేవుడు మనలను సిద్ధపరుస్తూ ఉంటాడు.
ఇశ్రాయేలు చరిత్రలో, యూదుల చరిత్రలో హామాను అనే వ్యక్తి ద్వారా యూదులకు ఆపద రాబోతుందని ఆ ఆపదలో నుండి విడిపించటానికి ఒక రాణి అవసరమని దేవుడు ఎస్తేరును సిద్ధపరిచి ఆ స్థానంలో కూర్చోబెట్టాడు. యాకోబు కుటుంబానికి రానున్న 20 సంవత్సరాల్లో కరువు తలెత్తబోతుండగా ఆ కరువులో యాకోబు కుటుంబాన్ని కాపాడడానికి యోసేపును దేవుడు ఏర్పాటు చేశాడు. యోసేపు జీవితంలో ఉద్దేశం అది, ఎస్తేరు జీవితంలో ఉద్దేశం అది. ఇలా నేను చెప్పుకుంటూ వెళ్తే పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి జీవితాన్ని గమనించండి. They were made for a purpose, they were created for a purpose. వారు ఒక ఉద్దేశం కొరకు సృజింపబడ్డారు, ఒక ఉద్దేశంతో సృజింపబడ్డారు. మన జీవితం గురించి మనం ఎన్నో ఆశలు పెట్టుకొని ఇది అది చేయాలనుకుంటాం, కానీ మన పట్ల దేవుని ఉద్దేశం ఏంటి ఎప్పుడు తెలుస్తుంది? నువ్వే ఉద్దేశంతో ఈ లోకంలో ఉన్నావో, నీ జీవితం పట్ల దేవునికి ఉన్న ఉద్దేశం ఎప్పుడు తెలుస్తుంది అంటే దేవునితో నువ్వు సంబంధాన్ని ఏర్పరచుకున్నప్పుడు, దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించినప్పుడు, ఆయన కొరకు నీ జీవితాన్ని ప్రత్యేకించుకొని జీవిస్తున్నప్పుడు దేవుడు తన ఉద్దేశాలను మనకు బయలుపరిచేవాడుగా ఉంటాడు. మన జీవితంలో మనము ఆయన ఉద్దేశాలను అనుసరించి ముందుకు కొనసాగినప్పుడు అది మన జీవితానికి నిజంగా తృప్తిని కలిగిస్తుంది. ఒక సృష్టికర్త ఒక ఉద్దేశంతో ఒక వస్తువును తయారు చేసినప్పుడు సృష్టికర్త యొక్క ఉద్దేశాన్ని ఆ వస్తువు నెరవేర్చడమే ఆ వస్తువుకి నిజమైన ఫుల్ఫిల్మెంట్. సృష్టికర్తకు ఆ అంశం సంతోషాన్ని కలిగిస్తుంది. ఇంకో రకంగా చెప్పాలంటే సృష్టికర్త యొక్క ఉద్దేశాన్ని ఒక సృష్టము నెరవేర్చకపోతే, ఆ ఉద్దేశాలకు తగ్గట్టుగా జీవితాన్ని నడిపించుకోకపోతే, అది ప్రవర్తించకపోతే, పని చేయకపోతే సృష్టికర్త ఆ సృష్టముతో ఏమైనా చేయొచ్చు. కాబట్టి మన జీవితం పట్ల దేవునికి ఉన్న ఉద్దేశాన్ని గ్రహించి దాని దాని పని నిమిత్తము సమస్తాన్ని కలుగు చేసిన దేవుని వైపు చూస్తూ దిద్దుకుందాం మన జీవితాలను. ఆ పనిలో నా కొరకు నువ్వు ఏర్పాటు చేసిన పని ఏంటి అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. కొంతమంది ఇలా ప్రజల ముందు నిలబడడానికి దేవుడు ఎన్నుకుంటాడు, కొంతమందిని వెనక ఉండటానికి దేవుడు ఎన్నుకుంటాడు. ఎక్కడ దేవుడు మనల్ని ఉండాలని కోరుకుంటున్నాడో, అన్ని తలుపులు కాదు, అన్ని కిటికీలు కాదు, అన్నీ పెద్ద పెద్ద వస్తువులే కాదు, ఈ లోకంలో అన్ని ఏనుగులే కాదు, చిన్న చిన్న కుందేళ్ళు కూడా ఉన్నాయి. ఏనుగు ఉద్దేశం ఏనుగుకుంది, కుందేలు ఉద్దేశం కుందేలుకుంది, తలుపు ఉద్దేశం తలుపుకుంది, కిటికీ ఉద్దేశం కిటికీకుంది. నా పట్ల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశం వేరు, నీ పట్ల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశం వేరు. Know your purpose. నీ ఉద్దేశం ఏంటో తెలుసుకో, నీ పట్ల దేవుడు కలిగి ఉన్న ఉద్దేశం ఏంటో తెలుసుకో.
ఆ ఉద్దేశాన్ని నెరవేర్చు. అప్పుడు మనము దేవుని సంతోషపరిచే వారంగా ఉంటాం. కాబట్టి సృష్టికర్త, మనల్ని సృజించిన సృష్టికర్త మన విషయంలో ఈ ఉద్దేశాలు కలిగి మనలను ఈ కుటుంబంలో జన్మించే విధంగా, ఈ ప్రాంతంలో నివసించే విధంగా, ఈ ఉద్యోగం చేసే విధంగా, ఈ వ్యక్తిని వివాహం చేసుకునే విధంగా, ఇలాంటి కుటుంబాన్ని కలిగి ఉండే విధంగా మన విషయంలో ఆయన చేసి మనము ఫలానా కార్యాన్ని నెరవేర్చాలని కోరుతూ ఉన్నాడు కనుక ఆయన కోరికను తీర్చడానికి, ఆయన ఉద్దేశాలు నెరవేర్చడానికి, తద్వారా మనము దేవునికి సంతోషాన్ని కలిగించే వారంగా, ధన్యకరమైన జీవితాన్ని, తృప్తితో కూడిన జీవితాన్ని జీవించే వారంగా ఉండటానికి ప్రయాసపడదాం. దేవుని ఉద్దేశాలు నెరవేర్చినప్పుడు కలిగిన తృప్తి ఈ లోకంలో మనము సాధించే గొప్ప గొప్ప అంశాల్లో కూడా దొరకదు. గొప్ప గొప్ప అంశాల్లో మనము భాగం అవ్వచ్చు, కానీ ఆ గొప్ప గొప్ప అంశాలు ఇవ్వలేని, అక్కడ మనకు ఆదాయం ఉండొచ్చు, అక్కడ మనకు పేరు ప్రఖ్యాతులు ఉండొచ్చు, అక్కడ లోకమంతా కీర్తించే అనుభవాలు మనకు ఉండొచ్చు, కానీ ఇంటర్నల్గా సాటిస్ఫాక్షన్ మాత్రం ఉండదు, అంతరంగంలో తృప్తి మాత్రం ఉండదు. కానీ దేవుని ఉద్దేశాలు మనం నెరవేరుస్తున్నప్పుడు, మనము ఎందు కొరకు పుట్టించబడ్డామో ఆ పని మనం చేస్తున్నప్పుడు అంతరంగంలో శాంతిని, సమాధానాన్ని, సంతృప్తిని అనుభవించే వారంగా ఉంటాం. అది సృష్టికర్తకు ఎంతో సంతోషాన్ని కలిగిస్తుంది. అలాంటి జీవితము కలిగి ఉండునట్లు దేవా నీ ఉద్దేశాలు నెరవేర్చే భాగ్యము నాకు దయచేయమని దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మా జీవితంలో ఇలాంటి జీవితాన్ని మాకు కలిగించిన, మాకు ఇచ్చినందుకు స్తోత్రం. మమ్మల్ని సృష్టించినందుకు వందనాలు. ఒక ఉద్దేశంతో మీరు మమ్మలను సృష్టించారని ఇదిను మా జ్ఞాపకం చేసినందుకు వందనాలు. ఎవరెవరు ఏ ఏ ఉద్దేశాలతో ఈ లోకంలో మేము ఉంచబడ్డామో, మేము మా ఇష్టానుసారంగా ఈ జీవితాన్ని కొనసాగించుకునే వారం కాకుండా మీ ఉద్దేశాలు గుర్తెరిగి ఎందుకు మీరు మాకు ఈ జీవితాన్ని ఇచ్చారో అర్థం చేసుకుని ఆ ఉద్దేశాన్ని నెరవేర్చడానికి ప్రయాసపడే వారంగా ఉండుటకు సహాయం చేయండి. ఆ ఉద్దేశాన్ని మేము నెరవేర్చాలంటే మీతో సంబంధం కలిగి ఉండాలని, మీకు ప్రార్థించే వారంగా ఉండాలని, మీకు లోబడి జీవించే వారంగా ఉన్నప్పుడు మీతో మేము ఈ సహవాసంలో కొనసాగుతున్న విధానాన్ని బట్టి మా జీవితంలో మీ ఉద్దేశాలను మీరు బయలుపరుస్తారని, తెలియపరుస్తారని, అప్పుడు మాత్రమే నీ ఉద్దేశాలు మేము నెరవేర్చగలిగే వారంగా ఉంటామని మీరు మా ఎదుటికి తీసుకొచ్చిన ఈ సత్యాలను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా మీ వారి యొక్క జీవితాల్లో, మా యొక్క జీవితాల్లో మీ ఉద్దేశాలు నెరవేర్చే ఆలోచన కలిగి ముందు కొనసాగునట్లు నీ కృప చూపమని ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడయుండి, మనకు తోడయుండి మనందరి జీవితాల్లో ఆయన ఉద్దేశాలను నెరవేర్చడం ద్వారా జీవితంలో సంతృప్తిని, దేవునికి సంతోషాన్ని కలిగించినట్లు, అనుభవించినట్లు సహాయం చేయనుగాక. ఆమేన్. ప్రభు చిత్తమైతే మరొక అంశంతో మరలా కలుసుకుందాం. అందరికీ వందనాలు.